కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ జోగి జోగి రాసుకుంటే. ముళ్ళపూడి వెంకటరమణ హాస్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. రచించినది సింహాద్రి నాగశిరీష గారు. కథ మొదలు పెడదాం. ఏమండోయ్, పెళ్ళికి బయలుదేరవలసింది రేపే కదా, ఇంతకీ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయో లేదో చూసారా? కొంచెం గాబరాగా అడిగింది కోమలి. చూశాను ప్రియతమా, కన్ఫర్మ్ అయ్యాయి చెప్పాడు మహి. వామ్మో, ఏమిటి పైత్యం? భయంగా చూసింది కోమలి. పైత్యం అంటావేంటి? డార్లింగ్ అంటే తెలుగులో ప్రియతమ అనే గూగుల్ చూపించింది తెలుసా? సగర్వంగా చెప్పాడు మాహి. ఓహో, ఇదంతా డార్లింగ్కి వచ్చిన తిప్పలా? కళ్ళు బొంగరంలా గిరగిరా తిప్పేసింది కోమలి. మరి ఒక తెలుగు రచయిత్రికి మొగుణ్ణి, తెలుగు సరిగా రాకపోతే ఎలా? అందుకే బాగా తెలుగు నేర్చేసుకుంటున్నాను పట్టు వదలని విక్రమార్కునిలా చెప్పాడు మాహి. పొద్దుటే ఆదరాబాదరా ట్రైన్ ఎక్కేశారు ఇద్దరు. ఏవండి మరేమో మీకొకటి చెప్పాలి. ఒకటేమిటి, వంద చెప్పు ప్రియతమా. ఇదిగో ఈ పైత్యమే వద్దండి. అసలే మనం వెళ్తుంది పల్లెటూరికి. అక్కడ దయచేసి మీరు తెలుగు మాత్రం మాట్లాడకండి. ఏ ఎందుకు? ఎందుకా? అసలే పల్లెటూరు, అక్కడ ఏది పడితే అది మాట్లాడకూడదు. అర్థాల మాట దేవుడెరుగు, అపార్థాలు అయిపోగలవు, జాగ్రత్త. పైగా మీ ఇంగ్లీష్ మీడియం తెలుగు అంతంత మాత్రం. దానికి తోడు అస్తమానం ఆ గూగుల్లో వెతుకులాడుతుంటారు. ఆ తెలుగుతో నా కొంపెక్కడ ముంచేస్తారో అని నా భయం బెంబేలు పడిపోయింది కోమలి. ఓ పక్క ఉడుక్కుంటూనే తల ఊపాడు మాహి. మొత్తానికి ఊర్లో దిగారు ఇద్దరు. పెళ్లివారి ఇల్లు చిన్నది. దాంతో ఆ ఊరి మున్సబ్ గారి పాత ఇల్లు ఖాళీగా ఉండటంతో దాన్ని బాగు చేయించి పెళ్లివారికి విడిది ఏర్పాటు చేశారు. వీళ్ళు కూడా కొత్త దంపతులు కావటంతో అక్కడే ఒక గదిని వీళ్ళకు కూడా కేటాయించారు. తిన్నగా విడిదికే వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి పెళ్లివారింటికి వెళ్ళారు. పెళ్లివారిల్లు ఎంతో సందడిగా బంధువులతో కిటకిటలాడుతోంది. బయట మొత్తం పందిరి వేసేశారు. అక్కడే ఓ పక్కగా భోజనాలు చేస్తున్నారంతా. కాస్త ఎంగిలిపడి, ఏవండి పెళ్లి కూతుర్ని పలకరించి వద్దామా అంది కోమలి. నేనెందుకు, అక్కడ అందరూ ఆడాళ్లే, నువ్వు మాట్లాడు, నేను రాత్రికి పెళ్లిలో కలుస్తాలే అని చెప్పి వెళ్ళిపోయాడు మాహి.
రాత్రి చక్కగా ముస్తాబై పెళ్ళి ఇంటికి బయలుదేరారు ఇద్దరు. అక్కడకు చేరుకునేసరికి ఏదో గొడవగా ఉంది. ఏమీ అర్థం కాక చూస్తూ నిలబడ్డారు. పెద్ద మనుషులు సర్ది చెప్తున్నారు. కాసేపటికి అంతా నెమ్మదించింది. పెళ్లి తంతు పూర్తయింది. పక్కనే ఉన్న పెద్దామెకు దగ్గరగా జరిగి, ఏంటి పెద్దమ్మ ఇందాక ఏదో గొడవ జరిగినట్టుంది అని అడిగింది కోమలి. వాయమ్మో పెద్ద గొడవే జరిగిందమ్మా. పెళ్లి కూతుర్ని వేవిళ్ళు తగ్గాయా అని అడిగాడట పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు అంది బుగ్గలు నొక్కుకుంటూ పక్కనే ఉన్న ముసలమ్మ. పెళ్లి కూతురికి వేవిళ్ళేంటి అసహ్యంగా నొసలు చిట్లించింది కోమలి. ఆ పిల్ల ఏడుస్తూ అమ్మానాన్నలకు చెప్పిందట. ఆ పిల్ల తండ్రి పిచ్చి కోపంతో ఊగిపోతూ గొడవకెళ్ళాడు. ఆ పెళ్లి కొడుక్కి తెలుగు సరిగ్గా రాదు. చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం. పైగా వీడికి ఎవడో తలకుమాసిన వాడు అలాగే చెప్పాడట. వీడి తప్పేం లేదు అని పిల్లాడి తరపు వాళ్ళు బ్రతిమాలి నచ్చజెప్పి చివరికి పెళ్లి చేశారు ముసిముసిగా నవ్విందామె. ఓసోస్ ఇంగ్లీష్ పెళ్లి కొడుకులు అంటూ అక్కడున్న ముసలోళ్ళంతా బోసి నవ్వులు నవ్వేశారు. పక్కనే ఉన్న మాహి ముఖం ముడుచుకున్నాడు. అది గమనించిన కోమలి కిసుక్కున నవ్వింది. పెళ్లి తంతు పూర్తయ్యాక కొత్త దంపతులకు కలవాలని భర్త కోసం వెతికింది కోమలి. కానీ పందిట్లో ఎక్కడా కనపడకపోవడంతో ఒక్కతే వాళ్ళని కలిసి ఉదయాన్నే వెళ్ళిపోతున్నామని చెప్పి విడిదింటికి వెళ్ళిపోయింది. అప్పటికే నిద్రపోతున్నాడు మాహి. ఉదయాన్నే తిరుగు ప్రయాణమయ్యారు. ట్రైన్ కదిలాక కోమలి బెరుగ్గా పిలిచాడు మాహి. అదేంటి ప్రియతమా పోయి కోమలిలోకి వచ్చారు కొంటెగా అడిగింది. మరేమో పెళ్లి కూతుర్ని అలా అడగమని పెళ్లి కొడుక్కి చెప్పింది నేనే. మొన్న భోజనాల దగ్గర మీరంతా పెళ్లి కూతురికి వంటల్లో ఏదో సరిపడక వాంతులు అవుతున్నాయని అనుకున్నారుగా, అది విన్నాను. అదే రోజు విడిదిలో నాకు పెళ్లి కొడుకు పరిచయమయ్యాడు. పెళ్లి కూతురుతో మాట్లాడాలని అతను ముచ్చట పడుతుంటే విషయం చెప్పి వాంతులు అంటే మరి పేషెంట్ ఫీల్ వస్తోందని వేవిళ్ళు అనమని చెప్పా పళ్ళికిలిస్తూ చెప్పాడు మాహి. ఓరి నాయనోయ్, ఇదంతా మీ నిర్వాకమా? కొద్దిలో తప్పిపోయింది కానీ లేకపోతేనా వామ్మో ఇద్దరూ ఇద్దరే. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలడమంటే ఇదేనేమో అనుకుంటూ తల పట్టుకుంది కోమలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.